ఈరోజు అష్టభుజి దేవాలయం సాయి బృందావనానికి వెళ్ళామండి. ఇది పెద్ద అడవిలో ఉంది. సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. గంట బిల్ల కూడా యాక్టివేట్ చేసుకోండి.
వచ్చి మారిపోయింది.
నేను చాలా కష్టపడి చేస్తున్నాను ఈ వీడియోలన్నీ. అబ్దుబుల్ అబ్దుల్లాపురం మెట్ట, అది పెద్ద ఫారెస్ట్ ఏరియా.
షిఫ్ట్ చేసినట్టున్నారు.
ఫారెస్ట్ ఏరియాలోకి వెళ్ళి చేశాను ఈ వీడియో అంతా. అన్ని హిల్స్ ఉన్నాయి మధ్యలో మధ్యలో ఈ మధ్యలో ఈ టెంపుల్ ఉందన్నమాట. ఇంతకుముందు చిన్న దాంట్లో ఉండేదంట, ఇప్పుడు పెద్దగా కన్స్ట్రక్షన్ చేసి పెద్ద టెంపుల్ కట్టారు. త్రీ ఇయర్స్ అయిందంట. చాలా బాగుంది టెంపుల్కి. అందరూ విజిటర్సే వస్తారంట. హైదరాబాద్ నుంచి అది విజిటర్స్ అస్తమాను విజిటర్స్ వెళ్ళి పూజలు చేయించుకొని, అందులో మనకి ఏంటంటే బాబా ఒక్కరే లేరండి, అమ్మవారు ఉన్నారు, సరస్వతీదేవి, శివుడు ఉన్నాడు, వెంకటేశ్వర స్వామి ఇద్దరు ఇద్దరు సతీమణులతో ఉన్నారు, సత్యనారాయణమూర్తి రమాదేవి సమేత సత్యనారాయణమూర్తి ఉన్నారు. విష్ణు శివాలయంలో కూడా లోపల ఐదు ఐదుగురు అన్నట్టు ఉన్నారు. ఒక పక్కన హనుమంతుడు, ఒక పక్కన గణేష్, ఒక పక్కన పార్వతీమాత, ఒక పక్కన సూర్యభగవానుడు, మధ్యలో ఈ శివుడు.
श्री गणेशाम्बिकाभ्यां शरणं वक्षामि।
అలా పంచభుజి క్షేత్రం అన్నమాట.
हरिः हरि ओम श्री विष्णु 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 श्रीमद्भगवतो महापुरुषस्य विष्णुराज्ञा प्रवर्तमानस्य ब्राह्मणो हि परार्धे श्वेतवराहकल्पे व्यवहारसमान्तरे अष्टाविष्मे कलियुगे कलिप्रथम चरणे जम्बुद्वीपे भरतखण्डे भारतवर्षे यारप्रदेशे साई वृन्दावनं पुण्यक्षेत्रे अष्टभुजी देवालयं शिवपञ्चायतनं गोत्रं सात पहाड़ी भवस्याः नाम वरलक्ष्मी नाम
చాలా చాలా పీస్ఫుల్ ఏరియా అండి. చాలా అందరూ ఒక్కసారైనా విజిట్ చేయాల్సిన ఆలయం. చాలా బాగుంది. చుట్టువైపులా బాబాకి చుట్టువైపులా టెంపుల్స్ చూడండి. అది ఫస్ట్ అమ్మవారు సరస్వతీదేవి. బాబా గారి ముందర నిలబడి చూస్తే మొత్తం టెంపుల్స్ అన్నీ కనిపిస్తున్నాయి. ఇది వెంకటేశ్వర స్వామి ఇద్దరు సతీమణులతో సైడ్కి అయిపోయింది.
वेङ्कटरमणा नाम श्रीकान्त नाम कविता नाम आर्या नाम अथर्व नाम अरुण नाम साहिती नाम साकुटुंब परिवार नाम मम चपटी मम साकुटुंबम सापरिवारं साई बाबा शुभदिने शुभ नक्षत्रे शुभयोगे शुभकरणे मासोत्तमे मासे यथाशक्ति आषाढ़ मासे कृष्ण पक्षे शुभतिथियां लाभतिथियां वासरे शुभमुहूर्तं गुरुसेवा सद्गुरुसेवा साई सेवा मातृसेवा पितृसेवा करिष्यामि।
మనం సరిగ్గా బాబా ముందర నిలబడి చుట్టువైపులకి తిరిగితే అన్ని దేవాలయంలోనూ అమ్మవారు దేవుళ్ళు అందరూ కనిపిస్తున్నారు అనమాట. చాలా బాగా కట్టారండి ఇది. చాలా పీస్ఫుల్ ఏరియా, చాలా బాగుంది నిజానికి. అడవిలో మధ్యలో ఉంది ఆలయం. రోజు వెళ్ళి విజిట్ చేయాలంటే అవ్వదు, ఎప్పుడైనా వెళ్ళి విజిట్ చేయడమే అవుతుంది. ఇది చాలా పీస్ఫుల్ ఏరియా, కొండల మధ్యలో ఉందన్నమాట. నైటు కూడా ఉండడానికి కష్టమే, ఇల్లులు కూడా ఏమీ లేవు అక్కడ, జనావాసం అస్సలు లేరు. ఊరికి చాలా దూరంలో ఉంది టెంపుల్ కూడా. అక్కడ ఫస్ట్ దారిలోనే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయినాయి గుళ్ళు. ఫస్ట్ హనుమంతుడి గుడి స్టార్ట్ అయింది, తర్వాత మన దత్తాత్రేయుల వారు.
ग्रह शांति, नवग्रह शांति, धन शांति, तन शांति, मन शांति, सुख शांति, फल प्राप्ति हेतार्थं गुरु सेवा अष्टोत्तरं सद्गुरु साई समर्पणं करिष्यामि।
ఆ దత్తాత్రేయుల వారి చుట్టూరు కూడా అన్ని దేవతా వృక్షాలు ఉన్నాయి. తర్వాత బాబాగారి గుడి మధ్యలో సుబ్రహ్మణ్య స్వామి, అటుపక్కన నాగదేవతలు, ఇట్లా ఆ టెంపుల్ ఒకటి ఉంది.
ओम श्री गणेशाय नमः। కొంచెం కొంచెం పాదాలు చెప్పండి.
మొత్తం వెళ్ళేటప్పుడే మనకి నాలుగైదు టెంపుల్స్ కనిపిస్తాయి.
ఓం శ్రీ గణేశాయ నమః, విఘ్నేశ్వరాయ నమః, చతుర్భుజాయ నమః.
గణేష్ టెంపుల్ ఫస్ట్ కనిపిస్తుంది, హనుమంతుడి టెంపుల్ తర్వాత తర్వాత సాయిబాబా గారు,
आवाहयामि, स्थापयामि,
నాగదేవతలు, సుబ్రహ్మణ్య స్వామి, తర్వాత దత్తాత్రేయులు వారు, తర్వాత లాస్ట్కి ఇంకొంచెం పైకి ఇంకా లోపలికి వెళ్తే అక్కడ బాబాగారి టెంపుల్.
శ్రీమన్నారాయణ వరదాయ నమః. ఆవాహనం శ్రీ గణేశ దేవతా నమః. అర్చన రెండు మూడు
ఫస్ట్ నాగదే నాగబాబా నాగసాయిబాబా ఉన్నారు. అక్కడ పుట్ట వచ్చేసింది అనమాట చెట్టు చుట్టూరా. బాబాగారు అక్కడ సర్పంతో ఉన్నారు.
సద్గురు సాయి శరణం వక్షామి.
ఇదేమో టెంపుల్ లోపల అనమాట. ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన టెంపుల్.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి
అయినా అడవైనా కూడా వీళ్ళందరూ ఎనిమిది వరకు ఉంటారంట.
జై
లాస్ట్ హారతి ఇచ్చి అప్పుడు క్లోజ్
జై
భగవాన్ की, बालाजी महाराज की।
చేస్తారంట టెంపుల్. అడవైనా కానీ రోడ్డు అయితే ఉంది, ఎవరు జనావాసం లేదు.
देवताभ्यं शरणं वक्ष्यामि।
చాలా పీస్ఫుల్గా ఉంది. అన్ని చెట్లే,
सच्चिदानंद साईनाथाय मंगलं शरणं वक्ष्यामि।
ఎత్తుపల్లాల రోడ్లు.
श्री सच्चिदानंद सद्गुरु साई भगवान की जय, बालाजी महाराज की जय।
ఊరికి చాలా దూరంలో ఉంది ఇది. అయినా కూడా కొండ మధ్యలో లోయలో ఉన్నట్టుగా ఉంది. ఎక్కి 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 కిందికి వెళ్ళాలి, అంత లోతులో ఉంది ఇది.
ओम कर्पूरकारं करुणावतारं संसारसारं
ఈ టెంపుల్ని మూడు పార్ట్స్గా పెడతాను నేను. ఈ మూడు పార్ట్స్గా తీసాను ఇది వీడియో. ఇది ఫస్ట్ పార్ట్, మెయిన్ టెంపుల్ ఇది. ఇంకా ముందర చాలా టెంపుల్స్ ఉన్నాయి. హనుమాన్ టెంపుల్ ఉంది, గణేష్ టెంపుల్ ఉంది,
भवानी सहितं
దత్తాత్రేయుల వారి టెంపుల్ ఉంది.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की,
ఇంకా ముందుకెళ్తే బాబా గారి బృందావనం, నాగదేవతలు, సుబ్రహ్మణ్య
జై
साई बाबा की,
స్వామి టెంపుల్ ఉంది.
జై
भोले शंकर महाराज की।
ఒక రోడ్డు మొత్తం
జై
नमः पार्वती पतये, हर हर महादेव शंभु।
చివరిదాకా టెంపుల్స్ ఉన్నట్టే ఉన్నాయండి. మొత్తం టెంపుల్స్ ఉన్నట్టే స్టార్ట్ అయినప్పటి నుంచి
శంకర
काशी विश्वनाथ भगवान की
లోయలో హనుమాన్ టెంపుల్ ఉంది, గట్టు మీద హను
జై
जय।
గణేష్ టెంపుల్ ఉంది, నాగదేవతలు, బాబా గారు ఉన్నారు.
ओम मंत्रहीनं क्रियाहीनं भक्तिहीनं परमेश्वरः यत्पूजितं मया देव परिपूर्णं तदास्तु मे।
మళ్ళీ లోయలో దత్తాత్రేయులు వారు ఉన్నారు. మళ్ళీ కొండ పైకెక్కి కిందికి దిగితే బాబాగారి టెంపుల్ ఉంది.
यानि कानि च पापानि जन्मान्तर्गतानि च तानि सर्वाणि नश्यन्तु प्रदक्षिणा पदे पदे।
అంత ఎత్తు అప్ అండ్ డౌన్స్ ఉన్నాయన్నమాట. ఇది మొత్తం ఫారెస్ట్. ఫారెస్ట్ కూడా చుట్టువైపులా కొండలు, పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి.
पापं पापकर्माहं पापात्मा पापसंभवः त्राहि मां सद्गुरुदेवताः सर्वकष्टाहरं भवः।
కొండలు కూడా చాలా బాగున్నాయి. నిజంగా పీస్ఫుల్ ఏరియా చాలా బాగుంది. చాలా హ్యాపీగా ఉంది నిజంగా ఈరోజు.
जय बोलो सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की।
తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
జై
अखिलांड कोटि ब्रह्मांड नायक राजाधिराज योगिराज परम ब्रह्मा श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज।
సబ్స్క్రైబ్ చేసుకుని గంట గంట బెల్ యాక్టివేట్ చేసుకోవాలి. అందరికీ షేర్ చేయాలి. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఎందుకంటే నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాను. మీరు కూడా అప్రిషియేట్ చేయాలి, నన్ను సపోర్ట్ చేయాలి నాకు. దయచేసి ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని గంట బెల్ ఐకాన్ గంట బెల్ యాక్టివేట్ చేసుకుని
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की।
జై.
షేర్ చేయండి ప్లీజ్.
नमस्कार।
ఇక్కడ ముందు టెంపుల్ దగ్గర ఈ ఫొటోస్, ఈ ఈ స్టాట్యూస్ అన్నీ ఉండేవంట. అవి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇక్కడ నాగసాయి బాబా ఉన్నారు చూడండి బాబా.
అక్కడ సుబ్రహ్మణ్యుడు Okay okay. Late మత్తకర్.
పెద్ద హాల్లా ఉంది ఇక్కడ. ఇది ఒక్కటే కొంచెం నీట్గా మొక్కలు లేకుండా ఉంది, కానీ మిగిలిందంతా మొక్కలు ఉన్నాయి, మొత్తం ఫారెస్ట్ లాగా. ఇది పాత బాబా దేవాలయం అంట. ఇక్కడే ఉండేవారు బాబా. పూజలు చేస్తున్నారు కానీ ఎక్కువ ఎక్కువ పూజలు ఇక్కడ చేయట్లేదు. అద ఆ పెద్ద టెంపుల్లో చేస్తున్నారు. మార్నింగ్ అభిషేకం అది చేసేసి వెళ్ళిపోతున్నారనమాట.
श्री सच्चिदानंद साईनाथ महाराज
ఈ గుడి అంతా ఒక ఆయనే కట్టించారంట, ఎవరు హెల్ప్ చేయలేదంట, ఒక్క ఆయనే కట్టించారంట.
ఆమె యూట్యూబ్ యూట్యూబ్.
ఆయన ఇప్పటికీ మెయింటైన్ చేస్తున్నారంట. దీంట్లో ఇంకొక విషయం ఏంటంటే వృద్ధాశ్రమం ఉంది ఇందులో. వృద్ధాశ్రమం చాలామంది వృద్ధులు ఉన్నారంట. ఈ రోజైతే వాళ్ళతో మాట్లాడతానంటే పెన్షన్ తీసుకోవడానికి ఇంటికి వెళ్ళారండి. పెన్షన్ తీసుకున్నాక వస్తారు అప్పుడు రండి అన్నారు. వృద్ధాశ్రమం కోసమే వెళ్ళాను నేను అసలు ఈ టెంపుల్కి. వృద్ధాశ్రమం వృద్ధులందరితో మాట్లాడి వాళ్ళకి ఏదో హెల్ప్ చేద్దాం అన్నట్టు. కానీ మంచి ఫీలింగ్ కలిగింది. అద్భుతమైన టెంపుల్ చూశాను. టెంపుల్ దర్శనం మంచిగా అయ్యింది. అమ్మవారు సరస్వతీదేవి కూడా చాలా బాగున్నారు. నిజంగా ఇలాంటి టెంపుల్ అడవి మధ్యలో ఉంది అంటే తెలియనే తెలియదు ఎవరికి మ్యాక్సిమం. అష్టభుజి దేవాలయం బృందావనం. ఇది ఎక్కడ